Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. స్టోరీ నేమ్ వచ్చి ఓయ్ మామ పార్ట్ 23. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఓయ్ మామ పార్ట్ 23. కనిపెట్టేశావా? కనిపెట్టకుండా ఎలా ఉంటాను బంగారం? నువ్వు అలా నన్ను చూస్తూ ఉన్నావే కానీ వాళ్ళందరూ శాలరీ జ్యువెలరీ సెలెక్ట్ చేసుకుంటే కనీసం వాళ్ళు సెలెక్ట్ చేసినవన్నా నువ్వు చూసావా? చూడలేదు. కానీ నీకు నచ్చినవన్నీ సెలెక్ట్ చేశావు అని నాకు తెలుసు కదా, ఇంకా అందుకే చూడలేదు. నీకు నచ్చినవి అంటే నాకు ఇష్టమే. ఏంటి మేడం, అప్పుడే నా ఇష్టాలను నీ ఇష్టాలుగా మార్చేసుకున్నావా? తప్పేముంది, కాబోయే భార్యాభర్తలం కదా, అందుకే నీ ఇష్టాలని నా ఇష్టాలుగా మార్చాలి అనుకుంటున్నా. సరే, ఇంకేంటి బంగారం విశేషాలు? చెప్పాలి సార్ మీరే. ఏం చేస్తున్నారు ఏంటి? ఏం చేస్తాను, అలా టెర్రస్పై వాక్ చేస్తూ నీతో మాట్లాడుతున్నాను. బంగారం, ఒక ముద్ద ఇవ్వచ్చు కదా. ఏంటి ముద్ద? అదెలా కుదురుతుంది? ఎలా కుదురుతుంది అంటే మొబైల్ స్క్రీన్ మీద పెడితే నాకు చేరుతుంది. ప్రస్తుతానికి మొబైల్కి ముద్దు పెడితే దాన్ని మేము ఆస్వాదిస్తాం అన్నమాట. తర్వాత డైరెక్ట్గా తీసుకుంటాను. ఇంకేముంది, ఒక 10 డేసే కదా, అప్పటి వరకు వెయిట్ చేయక తప్పదు కదా అని డల్గా చెప్తాడు. నా వల్ల కాదు బాబోయ్, ముద్దు పెట్టాలా అని సిగ్గుపడుతూ ఉంటే బుగ్గలు కెంపు కెంపు రంగులోకి మారిపోతూ ఉంటాయి రాణివి. తన మాటల్లోనే తేడా గమనించిన దీపు, ఏంటి బంగారం సిగ్గుపడుతున్నావా, ఒక్కసారి వీడియో కాల్ ఆన్ చేయి అని చెప్పి కాల్ని వీడియో కాల్లోకి కన్వర్ట్ చేస్తాడు. కాల్ లిఫ్ట్ చేయలేదనుకో ఈ నైట్ మొత్తం నిద్రపోనివ్వను అని మెసేజ్ చేసి లిఫ్ట్ చేసేదాకా వెయిట్ చేస్తాడు. అప్పటికే కొంచెం నిద్రలో ఉన్న ఆమె లిఫ్ట్ చేసి సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి బంగారం, నువ్వు కూడా సిగ్గుపడుతున్నావా? అదేంటి, నేను అమ్మాయిని కదా, సిగ్గుపడకూడదా అని సీరియస్గా ఒక చూపు చూస్తుంది. సిగ్గుపడుతుంటే చాలా ముచ్చటగా అనిపిస్తున్నావు, అందుకే అలా అనిపించి అన్నానులే, సీరియస్గా తీసుకోకు బంగారం అని హస్కీ వాయిస్లో అంటాడు. అతని వాయిస్లో చేంజెస్కి ఆమెకు ఏదో తెలియని అలజడి కలుగుతుంది. బుగ్గలు చూడు ఎలా ఉన్నాయో, పొంగిన పూరీలా. నన్ను చూస్తూ ఉంటే ఎప్పుడెప్పుడు నా పంటిఘాట్లు దిగుతాయా అన్నట్లుగా ఎదురు చూస్తూ ఉన్నాయి. చెర్రీ పళ్ళ మధ్య ఊరిస్తున్న నీ పెదవులు చూస్తే అస్సలు ఆగాలని లేదు, ఎప్పుడెప్పుడు అందుకుంటాయా అన్నట్లుగా ఎదురు చూస్తున్నాయి నీ అధరములు.
నున్నని నీ వీపు మీద అలా ముద్దులు పెడుతూ ఆ అనుభూతి అసలు చెప్పలేనిది. సన్నజాజి తీగలా వంపులు తిరిగిన నీ నడుము చూస్తే నాకు హార్ట్లో బటర్ఫ్లైస్ ఎగురుతున్నాయి బంగారం. ఎప్పుడెప్పుడు ఆ బుజ్జి నడుముని నా చేతితో తాకుతానా అని మనస్సు ఆరాటపడుతుంది. బాబోయ్ దీపు, ఇది నువ్వేనా మాట్లాడుతుంది? ఆ బంగారం, ఇది నేనే. ఇన్ని రోజులు నా మనసులో ఉన్న మాటలు ఇలా తెలియజేస్తున్నాను. నా ఫీలింగ్స్ని అర్థం చేసుకో బంగారం, ప్లీజ్ బంగారం. నేను ఇలా చూస్తూ ఉంటే నాకేదో అయిపోతుంది. ఇంకా 10 డేస్ ఓపిక పట్టాలి సార్. ఈలోపు నేనేం చేయలేను. ఆ తర్వాత మీ ఇష్టం. ఇప్పుడైతే అడ్డు చెప్తున్నావా? అప్పుడైతే ఇంకా నా ఇష్టమేనా? నువ్వు అడ్డు చెప్తున్నా ఇక ఆగేది లేదు అని చిలిపిగా కన్ను కొడతాడు దీపు. అబ్బో, సార్లో కూడా కొత్త యాంగిల్ ఉందే. ఇప్పుడేం చూసావు పాప? ఇంకా ముందు ముందు చూస్తావుగా. సరేలే, ఇంకా రెస్ట్ తీసుకో, నాకు కూడా నిద్ర వస్తుంది అని అంటుంది. కొంచెంసేపు మాట్లాడవే, నాకు నిద్ర రావట్లేదు ప్లీజ్ అని బ్రతిమిలాడతాడు. కొంచెంసేపు ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటూ అలానే నిద్రలోకి జారుకుంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతారు. చిన్ని డైలీ రొటీన్ లాగానే పాపని వాళ్ళ అమ్మ దగ్గర నుండి తీసుకొని రెడీ చేసి టిఫిన్ చేయడానికి హాల్లోకి వస్తుంది. పాప కూడా అన్నప్రశ్న అవ్వడంతో చిన్నగా ఫుడ్ పెట్టడం స్టార్ట్ చేస్తారు. చేయాలి అని పాప కోసం సెర్లాక్ తెప్పిస్తారు. లక్ష్మి గారు పాపని కాళ్ళపై పడుకోబెట్టుకొని ప్రిపేర్ చేసిన సెర్లాక్ని చల్లబరిచి స్పూన్తో చిన్నగా కొంచెం కొంచెం తాపిస్తారు. పాప చిన్నగా చప్పరిస్తూ తింటుంది. ఇంకా విశ్వ వాళ్ళు కూడా టిఫిన్ చేసి నేను ఇంకా మిల్లుకి బయలుదేరతాను అని ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి బయలుదేరతాడు. దారిలోనే వెంకటేష్ కనపడేసరికి ఇద్దరు కలిసి రైస్ మిల్కి చేరుకుంటారు. విశ్వ వెంకటేష్తో, రాణికి పెళ్లి కుదిరింది వెంకటేష్, ఇంకా 10 రోజుల్లోనే అంట. ఆల్రెడీ నేను పెళ్లి షాపింగ్ కూడా స్టార్ట్ చేశారు. ఈ విషయం నీకు తెలుసా అని అడుగుతాడు. ఆ తెలుసన్నయ్య, నేనేం చేయగలను? తనకిష్టం లేకుండా నేనేమీ చేయలేను కదా. అందుకే నా ప్రేమని ఇంతటితో సమాధి చేసుకున్నాను. తన సంతోషమే నా సంతోషం. తను హ్యాపీగా నవ్వుతూ ఉంటే చాలు నాకు. మీలాంటి వాడిని మిస్ చేసుకున్నందుకు తనే అన్లక్కీరా. ఎక్కువగా ఆలోచించకు, ఇంతకంటే మంచి అమ్మాయి నీ లైఫ్లోకి వస్తుంది అని ధైర్యం చెబుతాడు విశ్వ.
ఇద్దరూ కలిసి రైస్ మిల్కి చేరుకుంటారు. అక్కడ యథావిధిగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. విశ్వ కూడా వెళ్ళి లెక్కలు చూసుకుంటూ పంపించాల్సిన లోడ్లన్నీ తనే దగ్గరుండి స్వయంగా చెక్ చేసి పంపిస్తాడు. వెంటనే పంకజ్ని పిలిచి, ఒకసారి లెక్కలు చూడాలి పంకజ్, ఇవ్వు అని అతని దగ్గర ఉన్న బుక్ని తీసుకొని అందరి లెక్కలు చూస్తూ ఉంటాడు. టెన్షన్ పడుతూ ఉంటాడు పంకజ్. కొన్ని బస్తాలను తప్పుడు లెక్కలు కూడా వేసి ఆ మనీని బయట బస్తాలకు అమ్ముకొని మనీని తనని వాడుకునేవాడు పంకజ్. అలానే నెల రోజుల నుండి దాదాపు రోజుకు 10 బస్తాల దాకా మాయం చేసి బియ్యంలో మట్టిగడ్డలు ఎక్కువగా కలుపుతున్నాడు. లెక్కలు ఎక్కడైనా తేడా వస్తాయో అని టెన్షన్ పడుతూ అలానే చూస్తూ ఉంటాడు. ఆల్రెడీ తప్పులు తెలుస్తున్నా కానీ సైలెంట్గా చూస్తూ ఉంటాడు విశ్వ. ఇది ఎంతవరకు వెళ్తుందో, ఎవరు చేస్తున్నారో తెలుసుకోవాలి అనుకుంటాడు. సైలెంట్గా పంకజ్ చేతిలో ఉన్న బుక్ పెట్టి, ఇక నీ పని నువ్వు చేసుకో పంకజ్ అని చెప్పి వెళ్ళి తన చైర్లో కూర్చుని పోతాడు. హమ్మయ్య, ఇప్పటికైతే తప్పించుకున్నాను అనుకుని సైలెంట్గా పనిచేస్తున్నట్లు నటిస్తాడు. పంకజ్ ప్రతి మూమెంట్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు విశ్వ. కొంచెం సేపటి తర్వాత పంకజ్ సురేష్, రమేష్, రోహిత్తో కలిసి మాట్లాడుతూ, కొన్ని రోజులు ఇలాంటి పనులు చేయటం కుదరదు. సార్కి ఎక్కడో డౌట్ వచ్చినట్లుగా ఉంది. మీరందరూ జాగ్రత్తగా ఉండండి. అవునన్నా, నాకు అలానే అనిపిస్తుంది. సార్ని చూసి చూడనట్లుగా ఉంటున్నారా, లేకపోతే తెలిసి కూడా సైలెంట్గా ఉంటున్నారా అర్థం కావట్లేదు. సరే ఏదైతే ఏమైందిలే, కానీ మనం జాగ్రత్తగా ఉండాలి ఇక నుంచి అని పంకజ్ వాళ్ళకి చెప్పి మళ్ళీ తన పని తాను చేసుకుంటాడు. అబ్జర్వ్ చేస్తూ ఉండమని వెంకటేష్కి అప్పచెప్తాడు బాధ్యత విశ్వ. వాళ్ళు ఎటు తిరిగి ఏం చేస్తున్నా అన్నీ కనిపెట్టుకునే ఉంటాడు వెంకటేష్. మధ్యాహ్నం విశ్వకి క్యారేజ్ వచ్చే టైంకి టైం అయినా కానీ క్యారేజ్ రాకపోవడంతో ఇంటికి కాల్ చేస్తాడు. వెంటనే కాల్ లిఫ్ట్ చేసిన చిన్ని, మామ 5 నిమిషాల్లో నేను మిల్ దగ్గర ఉంటాను, వస్తున్నాను అని కాల్ కట్ చేస్తుంది. సరిగ్గా 1 గంటకి రైస్ మిల్లోకి ఎంటర్ అవుతుంది చిన్ని. చిన్ని రావటంతోనే విశ్వ దగ్గరికి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని రా మామ, లంచ్ చేద్దామని పిలుస్తుంది.
సరే అని ఇద్దరు కలిసి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి వాళ్ళ పర్సనల్ రూమ్లోకి వెళ్తారు. టేబుల్పై అన్నీ సర్ది తనే స్వయంగా వడ్డిస్తుంది. నువ్వు కూడా నాతో పాటే తిను అని విశ్వ తనకు కూడా ప్లేట్ పెట్టి వడ్డిస్తాడు. ఇద్దరూ అలా సరదాగా మాట్లాడుకుంటూ తింటూ ఉంటారు. మామ, ఇంకా 2 డేస్లో ఎగ్జామ్ ఉంది, నీకు గుర్తుంది కదా? ఎలాంటి ఆలోచనలు లేకుండా చక్కగా కాన్సన్ట్రేషన్ మొత్తం స్టడీ పైనే పెట్టు. ఖచ్చితంగా నీకు ఈ జాబ్ రావాల్సిందే, వస్తే మనంత అదృష్టవంతులు ఎవరూ లేరు. అలాగే మామ, తప్పకుండా జాబ్ వస్తుంది నాకు, నువ్వు ఎక్కడ టెన్షన్ పడకు అని మాట్లాడుతూ ఇద్దరు కలిసి లంచ్ కంప్లీట్ చేస్తారు. తిని రైస్ మిల్ చుట్టూ వాక్ చేస్తూ ఉంటారు. మిల్ వెనక నుండి చాలా బియ్యం పోయి కనిపిస్తాయి బయటకు. అప్పుడే డౌట్ వచ్చిన చిన్ని, మామ ఇటు నుండి అసలు ఏమీ తీసుకువెళ్ళరు కదా, మరి ఇక్కడ బియ్యం ఎలా పోయినాయి అని అడుగుతుంది. నేను అదే ఆలోచిస్తున్నాను, ఇది ఆ దొంగల పనే, ఖచ్చితంగా వాళ్ళని పట్టుకోవాలి. దొరికినప్పుడు వాళ్ళ సంగతి ఖచ్చితంగా చెప్తాను నేను. సరే వాళ్ళు ఎవరో తొందరగా కనిపెట్టు, లేకపోతే మన పరువు పోయే స్టేజ్కి కూడా తీసుకువెళ్ళేటట్లు ఉన్నారు. ఆల్రెడీ మట్టిగడ్డలు కలిపిన బియ్యాన్ని సప్లై చేసేశారు. చాలామంది కాల్ చేసి చెప్పడం వల్ల మళ్ళీ రీప్లేస్ చేయగలిగాము, లేకపోతే మన బ్రాండ్కున్న నేమ్ కూడా పోతుంది. ఇద్దరు కొంచెం సేపు మాట్లాడుకున్న తర్వాత చిన్ని, నేను ఇంకా బయలుదేరతాను మామ అని అంటుంది. అప్పుడే చిన్నికి కాల్ వస్తుంది. వెంటనే లిఫ్ట్ చేసి చెప్పవే రాణి, ఏంటి సంగతి అని అడుగుతుంది. పెళ్లి వారం రోజుల్లోనే ఉంది కదా, అలా మనకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ పెళ్లి కార్డులు పంచాలి, నువ్వు నాతో వస్తావా అని అడుగుతుంది. స్పీకర్ ఆన్లోనే ఉండటంతో విశ్వ మాటలు వింటాడు. విశ్వ వైపు తిరిగి ఏం చెప్పను మామ అని అడుగుతుంది. నీ ఇష్టం చిన్ని, నీకు వెళ్ళాలని ఉంటే వెళ్ళు, లేకపోతే లేదు అని సమాధానం ఇస్తాడు. ఊళ్ళో వరకైతే వస్తాను, కానీ నేను సిటీకి రాలేను, ఎందుకంటే ఇంకా నాకు 2 డేస్లో ఎగ్జామ్ ఉంది, ప్లీజ్ అర్థం చేసుకో. ఆఫ్టర్నూన్ 3:30 నుండి వెళ్ళి కార్డ్స్ ఊళ్ళో అయితే ఇద్దామని చెప్తుంది. సరే ఓకే అని రాణి కూడా అనేసరికి ఉంటాను అని కాల్ కట్ చేస్తుంది. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. అంతవరకు బాయ్, టేక్ కేర్.